చకోర పక్షి అనేటువంటి ఒక పక్షి ఉంది. ఇది చాలా విచిత్రమైనటువంటి పక్షి. ఈ పక్షి దాహం వేస్తే నీళ్లు తాగేటువంటి అదృష్టం లేదు దానికి. ఎందుకంటే భూమి మీద స్పర్శ కలిగినటువంటి నీటిని తాగే యోగ్యత లేదు. అందువల్ల చకోర పక్షి ఏం చేస్తుంటుందంటే అలా చూస్తూ ఉంటుంది ఆకాశంలో. వర్షపు నీరు పడితే నేరుగా ఆ చుక్కలు గొంతుకులో పడితే దాహం తీర్చుకుంటుందిట. అంతవరకు దానికి దాహం తీరే అవకాశం లేదు. అందుకే రచయితలు వీళ్ళు కూడా చకోర పక్షిలా ఎదురు చూస్తున్నాం అంటూ ఉంటారు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నాము అంటే, వైశాఖ పురాణంలో ఈ వైశాఖ మాసంలో ఒక్కరోజు కూడా ఒక్కరికి కూడా జలదానం చెయ్యనటువంటి వారికి చకోర పక్షి జన్మ లభిస్తుంది అని శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పినట్లుగా నారద మహర్షి అంబరీషుడికి చెప్పారు. కాబట్టి మనకి చకోర పక్షి జన్మ లభించకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా మనం చేయవలసిందేంటి? ఒకరికో ఇద్దరికో ఈ వైశాఖ మాసంలో వీలు కుదిరినంత మందికి జలదానం చేసి చకోరపక్షి జన్మ నుంచి తప్పించుకోవడంతో పాటుగా వైశాఖ మాసంలో జలదానం చేసిన ఫలాన్ని పొందవడం చాలా మంచిది.